అత్యంత మహిమాన్వితుడైన మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి దర్శనానంతరం తనకు నిదర్శనం కనిపించిందని, త్వరలో తాము చిత్రీకరించబోయే సినిమాకు అనువైన ప్రదేశాలు అలవోకగా దొరికాయని, స్వామివారి మీద అపారమైన నమ్మకంతో తిరిగి దర్శనానికి వచ్చినట్లు ప్రముఖ సినీ నటుడు దిల్ రమేష్ అన్నారు. మంగళవారం స్వామివారిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా చైర్మన్ దాట్ల రామకృష్ణంరాజు మిత్రులు ఆరుతో కలిసి సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ 1990 నాటి పల్లెటూరి వాతావరణం, గోదావరి పరివాహక కోనసీమ ప్రాంతంలో వైవిధ్యభరితమైన ప్రేమ, వినోదం, యాక్షన్తో కూడుకున్న సినిమాని ఇక్కడ చిత్రీకరిస్తున్నట్లు తెలిపారు. అందుకు అనువైన ప్రదేశాలను గుర్తించామని, షూటింగ్ అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. త్వరలో స్థానిక సభ్యులచే ప్రారంభిస్తామని తెలిపారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా సినిమా పూర్తి కావాలని, ప్రజలందరూ ఆదరించాలని స్వామివారిని కోరుకుంటున్నట్లు తెలిపారు. తొలుత వీరిని ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ్ర సుబ్బారావు ప్రత్యేక దర్శనం అందించి దుశాలువాతో సత్కరించి ఆశీర్వదించారు. కార్యక్రమంలో సినీ బృందం ఆరు పాల్గొన్నారు.
నామధేవత్యాః సమస్తమంగళాని భవంతు. విద్యధైరస్తు మంగళాని భవంతు. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. శివో మే అస్తు సదాశివోం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. చెప్పండి. పూజ్యాయ వీరభద్రాయ దక్షయజ్ఞ భగ్నకాయ దుష్టకర్మ ఛేదితాయ శిష్టరక్షణ దీక్షితాయ ఆర్తత్రాణ పరాయ అభయహస్తాయ నిత్య కళ్యాణ రూపాయ నిగమార్థ ప్రకాశ ప్రదాతాయ మురమళ్ళ నివాసాయ ఆనశృణ్వన్నోతభస్వేదసాదనం సుముఖస్తేకరం దస్యకబలో గజకర్ణకః లంబోదరస్కరో విఘ్నరాజో గణాధిపా ధూమకేతుర్గణాధ్యక్షపాలచంద్రో విజాననః వక్రదండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతారనామాని ఎప్పడే చుడియాదపి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. శ్రీ దాట్ల రామకృష్ణరాజు గారు స్వామి అనబడే ఆరు స్వామి, ఐపోలవరం వాస్తవ్యుడు. మీ అందరికీ నమస్కారం చేసి ఈ మురమళ్ళ గ్రామంలో శ్రీ భద్రకాళి సమేతంగా ఉన్న వీరేశ్వర స్వామి ఆలయాన్ని ఈరోజు అమితానంద భరితంగా దర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్వాముల వల్ల, మాకు సోదర సమానులైన వీరి వల్ల అద్భుతమైన దర్శన భాగ్యం కలిగింది. చాలా ఆనందంగా ఈరోజు ఈ పవిత్ర స్థలం నుంచి మేము ఒక అప్డేట్, అంటే మేము ఏదనుకోని ఇక్కడికి వచ్చామో ఈ ప్రాంతంలో ఒక సినిమాని నిర్మించాలని కృతనిశ్చయంతో వచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని మా ఆరు స్వామి గారి సహాయ సహకారాలతో అన్నీ తానై నడిపిస్తాడు అని నమ్మకంతో మేము అతి త్వరలో ఒక గ్రామీణ నేపథ్యంలో అతి అద్భుతమైనటువంటి ఒక కథతో, ఆ కథను నడిపించే ఒక అత్యద్భుతమైన పాత్ర నేను చేస్తూ ఈ పరిసర ప్రాంత గ్రామీణ నేపథ్యాన్ని 1990వ సంవత్సరాలలో ఈ ప్రాంతం ఎలా ఉంది అనే కథా నేపథ్యంతో ఈ ప్రాంత లొకేషన్స్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందమైన అన్ని వసతులని, అద్భుతమైన గోదావరి నదిని, గోదావరి పరివాహక ప్రాంతాన్ని బేస్ చేసుకొని ఒక యాక్షన్, ఎంటర్టైన్ అండ్ లవ్తో ముఖ్యమైన ఒక హిట్ ఫార్ములా కథని బేస్ చేసుకొని ఇక్కడే షూటింగ్ చేయడానికి మేము నిర్ణయించుకొని లొకేషన్స్ చూడటానికి వచ్చిన సందర్భంగా ఈ అద్భుతమైనటువంటి మహిమ కలిగినటువంటి నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా ప్రతిరోజు కళ్యాణం జరుపుకునేటటువంటి ఒక వీరేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించడం అనేది మాకు పెద్ద విజయంగా భావిస్తూ మాకు అన్నీ అనుకూలించాయండి. అద్భుతమైనటువంటి పాత 1990sలో ఉండే భవంతుల దగ్గర నుంచి మట్టి రోడ్ల వరకు ఇక్కడ లేని లొకేషన్ లేదు. అందువల్ల మేము సమస్తం సాంగ్స్తో సహా పూర్తి సినిమా నిడివి ఇక్కడే తీయాలని నిర్ణయించుకొని దానికి మా ఆరు స్వామి సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. ఆయనే ముఖ్య భూమిక ఈ సినిమా జరగటానికి ఇక్కడ లోకల్గా ఉండి మాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పిన మీదట మేము ఆనందంగా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తూ అతి త్వరలో మళ్ళీ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఇలాంటి పెద్దలందరి సమక్షంలో మళ్ళా కొబ్బరికాయ కొట్టి సినిమాని మొదలుపెట్టి గుమ్మడికాయ కూడా ఇక్కడే కొడతామని మీ అందరి ముందు ప్రామిస్ చేస్తూ.